ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వతి నమః. అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. కలవు వెంకటనాయక అని ఆ దేవదేవుడు శ్రీ వెంకటేశ్వరుని కరుణాకటాక్ష వీక్షణాలు ఎల్లవేళలా మీపై ప్రసరించాలని, మీరు అష్టైశ్వర్య ఆయురారోగ్య సకల సౌభాగ్యాలతో వర్ధిల్లాలని ఆకాంక్షిస్తూ మనం ఈ వీడియోలో రాబోతున్న జనవరి మాసంలో గ్రహ సంచార గతులు ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నాయి, అనుకూలంగా ఉన్న గ్రహ సంచార ఫలితాలు ఏమిటి, ప్రతికూలంగా ఉన్న గ్రహ సంచార ఫలితాలు ఏమిటి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ పరిహారాలు పాటించాలి వివరంగా తెలుసుకుందాం. ముందుగా మాసారంభంలో గ్రహస్థితిని పరిశీలించినట్లయితే మేషంలో గురువు, కన్యలో కేతువు, వృశ్చికంలో బుధ శుక్రులు, ధనస్సులో కుజుడు సూర్యుడు, కుంభంలో శని, మీనంలో రాహువు సంచారం సాగిస్తున్నారు. ఇక ఈ మాసము రాశి మార్పు చెందే గ్రహాలేమిటో చూసినట్లయితే గనక జనవరి 7వ తేదీన బుధుడు ధనస్సు రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. జనవరి 15వ తేదీన ప్రత్యక్ష దైవము సూర్యభగవానుడు మకర సంక్రమణం చేస్తున్నాడు. జనవరి 18వ తేదీన శుక్రుడు ధనస్సు రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. మిగతా గ్రహాలన్నీ కూడా తామున్న రాశుల్లోనే సంచారం కొనసాగిస్తున్నాయి. చంద్రుడు ఎలాగూ 2.5 రోజులకు ఒకసారి రాశి మార్పు చెందుతూ ఉంటాడు. ఇలాంటి గ్రహస్థితిలో ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయో తెలుసుకునబోయే ముందు మీరు గనక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల వీడియో మరింతగా రీచ్ అవుతుంది. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. Vruchika Rashi. Vruchika rasi వారికి జనవరి మాసంలో గ్రహ సంచార ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ పరిహారాలు పాటించాలి ఇప్పుడు చూద్దాం. ముందుగా ఆరోగ్యపరంగా ఈ రాశి వారికి ఎలా ఉంది చూసినట్లయితే కారకుడైన సూర్యభగవాని సంచారం ద్వితీయ పక్షంలో మూడవ ఇంట మంచి ఆరోగ్యంతో పాటు అనుకూల యోగాలనిస్తున్నది. మొదటి పక్షము సామాన్య ఫలితాలు ఉంటాయి. ఆర్థిక పరంగా ఈ రాశి వారికి పర్వాలేదు. వృత్తి వ్యాపారాల్లో రాణిస్తారు. ధన కనక వస్తులాభములు ఉంటాయి. మొదటి పక్షం కన్నా ద్వితీయ పక్షం బాగుంటుంది. సంతృప్తికరమైన ఆదాయం ఉంటుంది. వాహన యోగం ఉన్నది. బండి కానీ కారు కానీ కొనాలి అనుకునేవారు కొనగలుగుతారు. కుటుంబ పరంగా ఈ రాశి వారికి సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. కుటుంబంలో శుభములు జరుగుతాయి. భార్యాభర్తల మధ్య చక్కని అవగాహన, అన్యోన్యత ఉంటాయి. వివాహ ప్రయత్నాలు చేసేవారికి గట్టి ప్రయత్నమైతే అవసరమవుతుంది.
ఇక మీరు మీ సంతానము చదువు, ఆరోగ్యం పట్ల తగిన జాగ్రత్త వహించండి. మీకు మంచి మిత్రుల స్నేహం లభిస్తుంది. విందు వినోదాలుంటాయి. చేపట్టిన పనులను పట్టుదలతో విజయవంతంగా పూర్తి చేస్తారు. మానసికంగా ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉంటారు. మీలో ధైర్యము, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరుగుతాయి. సంఘంలో మంచి కీర్తి, గౌరవం లభిస్తాయి. ఉద్యోగస్తులకు బాగుంటుంది. వ్యాపారస్తులకు వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా వర్ధిల్లుతుంది. స్త్రీలకు విలువైన వస్త్రాభరణ ప్రాప్తి ఉంటుంది. కళాకారులకు మంచి అవకాశాలు, ఆదరణ లభిస్తాయి. ఆదాయం పెరుగుతుంది. విద్యార్థులు ఇతర వ్యాపకాలు పక్కకు పెట్టండి. మంచి శ్రద్ధ, ఆసక్తులతో అధ్యయనం సాగించండి. ప్రతిరోజు మీరు హయగ్రీవ స్తోత్ర పారాయణ చేయటము, సరస్వతీదేవి శ్లోక పారాయణ చేయటము మీకు మేలు చేస్తుంది. ఇక ఈ రాశివారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటో చూద్దాం. ఖర్చులు అధికంగా ఉంటాయి. ఆ పరంగా బడ్జెట్ ప్లానింగ్తో ముందుకు వెళ్ళండి. తలనొప్పి వంటి అనారోగ్య సూచనలు ఉన్నాయి. ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించండి. వ్యాపారస్తులకు లాభాలు మందగించవచ్చు. విలువైన వస్తువులు, డాక్యుమెంట్లు, డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఎవరిని పడితే వాళ్ళని నమ్మి మోసపోవద్దు. బంధుమిత్రులతో అకారణ కలహాలు ఉండే అవకాశం ఉన్నందున ఎవరితో మాట్లాడినా కూడా చిరునవ్వుతో, లౌక్యంగా, మృదువుగా మాట్లాడండి. అగ్నిబాధ, చోరభయం వంటి ఫలితాలున్నందున ఆ పరంగా తగిన జాగ్రత్తలు వహించండి. ఇక ఈ రాశివారు చేయవలసిన పరిహారాలు ఏమిటో చూద్దాం. ప్రతిరోజు విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చేయండి. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, స్తోత్ర పారాయణ మీకు మేలు చేస్తాయి. అందరి పట్ల పాజిటివ్గా ఉండండి. అవసరంలో ఉన్నవారికి సహాయం చేయండి. తల్లిదండ్రులకు, గురువులకు, పెద్దవారికి నమస్కరించి వారి ఆశీర్వాదం తీసుకోండి. ఇవి జనవరి మాసంలో వృశ్చిక రాశి వారి మాసఫలాలు. మీరు గనక మీ జన్మకుండల వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే వీడియోకి ఒక లైక్ చేసి మీ birth date, time, place comment బాక్స్లో కామెంట్ చేయండి. రిప్లై ఇస్తాను. జై శ్రీమన్నారాయణ. స్వస్తి.